జై కాంగ్రెస్. నాయకత్వం.
ఇంకా ఎవరైనా చెప్పండి.
డాక్టర్ డాక్టర్ గారు.
ఖర్గే గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం. Congress party, Congress party. Mahatma Gandhi ఉపాధి హామీ పథకాన్ని యథాతథంగా చేయాలి, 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 చేయాలి.
జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరియు నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏఐసిసి, పిసిసి ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడ ఈ లేపాక్షి శిబిరం దగ్గర మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఏదైతే గ్రామీణ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం ఉందో ఆ పథకాన్ని కంటిన్యూ చేయాలని, అలాగే ఆ పథకానికి అయ్యే ఖర్చు అంతా కూడా నైంటీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వమే గతంలో చేసినట్టు భరించాలని, పేరును కూడా మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకంగా కంటిన్యూ చేయాలని ఇవాళ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఈ దీక్ష ఇలాగే కంటిన్యూస్ గా ఏఐసిసి, పిసిసి ఇచ్చిన పిలుపు మేరకు కంటిన్యూస్ గా జరుగుతుంది. ముఖ్యంగా మన తూర్పుగోదావరి జిల్లాలో రీసెంట్ గా ఏఐసిసి అబ్జర్వర్ అంటూ ఒక ఆమె వచ్చిందండి. ఆవిడ ఏంటంటే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు తిరిగి నేనే కూడా పెట్టుకుని దగ్గరుండి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు తిప్పాను. ఆవిడకి ninety five percent of Congress party నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా టీకే విశ్వేశ్వరరెడ్డి గారు సమర్థంగా చేస్తారు, ఆయన రాష్ట్ర జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ కి నంబర్ వన్ అని చెప్పి అవార్డు ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఆయనే మాకు జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా కొనసాగించాలని చెప్పడం జరిగింది. కానీ గిడుగు రుద్రరాజు అనే వ్యక్తి అతను ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు రిసీవ్ చేసుకోవడానికి, వెళ్ళిపోయేటప్పుడు విమానం ఎక్కించడానికి ఒక మనిషి కావాలి కాబట్టి అటువంటి వాడిని ఒకళ్ళని తీసుకొచ్చి తన ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి ఢిల్లీలో మరి బోడా వెంకట్ అనే పేరుని అక్కడ లిస్టులో చేర్పించి అతను జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అని చెప్పి అతను నిన్న అనౌన్స్ చేయడం జరిగింది. మేడం వైఎస్ షర్మిల గారు అమెరికాలో ఉన్నారు. ఆవిడ నాతో మాట్లాడారు ఫోన్లో, స్వయంగా ఆవిడే మాట్లాడారు. అన్న వర్రీ కావద్దు, ఈ తాటాకి చెప్పులకి బడిపేది ఏం లేదు, నువ్వు ఎవరైతే జిల్లాలో కమిటీ వేసావో, ఎవరైతే నువ్వు కోఆర్డినేటర్లుగా నిర్ణయించావో, ఎవరైతే మండల ప్రెసిడెంట్లుగా నిర్ణయించావో వాళ్ళందరూ అలాగే కంటిన్యూ అవుతారు. నేను వచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ మార్చడం జరుగుతుంది, నువ్వేం టెన్షన్ పడద్దు, వర్రీ పడద్దు అని చెప్పారు. అమ్మా మా టెన్షన్ అంతా మీ గురించి కానీ మాకు ఏ టెన్షన్ లేదమ్మా, ఎలాంటి ఎన్నో పదవులు చేశానని నేను ఆవిడకి చెప్పాను. ఆవిడకి ఏంటంటే ఈ గిడుగు రుద్రరాజు అనే వ్యక్తి కేవలం సిడబ్ల్యూసి మెంబర్ అని చెప్పి ఒక తోకోటి తగిలించుకుని అతను ఢిల్లీలో పైరువాలు చేసుకుంటూ అతను ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. ఈవేళ శంకర పద్మశ్రీ అని చెప్పి ఒక ఆమెని ఆవిడ గతంలో పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ చేసిందట. ఆవిడ్ని పది మంది కార్యకర్తలు ఆవిడకి అటాచ్మెంట్ ఇచ్చి మాణిక్ ఠాకూర్ గారి దగ్గర అలాగే కేసీ వేణుగోపాల్ దగ్గర ఇంటర్వ్యూలు తీసుకుని అతను ఆవిడ్ని వాళ్ళ దగ్గరికి పంపించి వైఎస్ షర్మిల గారి దగ్గరికి గురించి బ్యాడ్ గా చెప్పడం, అలాగే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కూడా బ్యాడ్ గా చెప్పి అక్కడ చాలా విధంగా బ్యాట్ చేసి పరిస్థితి చేస్తున్నాడు. అయ్యా గిడుగు రుద్రరాజు గారు, నీకు ఇంకా మా సంగతి తెలియదు, రాజమండ్రి సంగతి తెలియదు. నువ్వు వైఎస్ షర్మిల గారిని కెలిగితే నువ్వు అసలు రాజమండ్రిలో అడుగు కూడా పెట్టలేవు, నీ సిడబ్ల్యూసి మెంబర్షిప్ కూడా ఉండదు. ఏంటనుకుంటున్నావు? నువ్వేదో పెద్ద జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ లిస్ట్ లో పేరు మార్పించాను ఏదో పెద్ద గర్వంగా ఫీల్ అవ్వట్లేదు. రేపొద్దున మూడున్నర సంవత్సరాల తర్వాత నువ్వు పార్లమెంటు సభ్యుడిగా బీ ఫారం తెచ్చుకున్నా సరే ఈ రాజమండ్రి తూర్పు తూర్పు గోదావరి జిల్లాలో ఎవరు కూడా నీకు సపోర్ట్ చేసే పరిస్థితి ఉండదు. తూర్పు గోదావరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ గా నేను ఎక్కడ కూడా తిరగనిచ్చే పరిస్థితి కూడా ఉండదని చెప్తున్నాం. అలాగే ఈ బోడా వెంకటకి లిస్ట్ లో పేరు పెట్టించాం. అతను చేసే కార్యక్రమాలకు ఎవరు కూడా ఈ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఎవరు హాజరు కాకూడదని, అలాగే ఈ బోడా వెంకట గారిని అసలు ఎవరు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలకి పిలవకూడదని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. అలాగే కొంతమంది వ్యక్తులు డబుల్ గేమ్ ఆడుతున్నారండి. ముసుగేసుకుని ఇక్కడికి వచ్చి కూర్చుంటున్నారు, మళ్ళీ ముసుగేసుకుని అక్కడికి వెళ్తున్నారు. అలాంటి డబుల్ గేమ్ ఆడే వ్యక్తులకు మాత్రం చాలా తీవ్రమైన పరిమాణాలు ఎదుర్కొంటే మేడం వచ్చిన తర్వాత జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఏడు తేలిపోద్ది. ముఖ్యంగా రాజమండ్రిలో ఇద్దరు కాంగ్రెస్ పార్టీ పొట్టు నాయకులకు వార్నింగ్ ఇస్తున్నారండి. ఇద్దరు పొట్టు నాయకులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మొత్తం అందరినీ నిలబడితే వాళ్ళిద్దరే పొట్టుగా ఉంటారు, వాళ్ళిద్దరికి వార్నింగ్ ఇస్తున్నారు. పర్సనల్ ఇష్యూలో మీరు ఇంటర్ఫీర్ అవుతున్నారో తోలు తీసేస్తే జాగ్రత్త, నా సంగతి ఇంకా మీకు తెలియదు. మీరు ఏదో పిచ్చి పిచ్చిగా కానీ మీరు పర్సనల్ ఇష్యూలో వాటిలో ఇంటర్ఫీర్ అయితే మీ ఫ్యామిలీలో ఎంటర్ అయిపోతాను నేను, నా సంగతి ఇంకా తెలియదు. మీ ఫ్యామిలీలో ఎంటర్ అయిపోయి సింగపూర్ స్విట్జర్లాండ్ తీసుకుపోతారు, ఏడుస్తారు తర్వాత అందు గురించి నోరు మూసుకోండి, జాగ్రత్తగా ఉండి ఒళ్ళు దగ్గర పెట్టుకుని హెచ్చరిక చేస్తున్నాం. మేడం ఇరవై తారీఖు వస్తారు. వచ్చిన తర్వాత జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఎవరో ఏంటని తెలిస్తే అప్పటి వరకు కూడా ఏఐసిసి ఏ పిలిపించినా పిసిసి ఏ పిలిపించినా కూడా సక్సెస్ఫుల్ గా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు రాజమండ్రి నగర కాంగ్రెస్ మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ నిరాహార దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మార్పులు, చేర్పులు, పేరు మార్పు మొదలైనవి వారు చేపట్టడం వల్ల సామాన్యమైనటువంటి వ్యవసాయ కూలీలు, బడుగు బలహీన వర్గాల వారు, నిమ్న వర్గాల వారు వారందరూ కూడా ఇబ్బంది పడే విషయాలు ఏర్పడుతున్నాయి. అందుచేత మా అధిష్టానము దీర్ఘంగా ఆలోచన చేసి ఆ పథకాన్ని మార్పు చేయకుండా ఆ చట్టాన్ని యథాతథంగా అమలు చేయాలనే సదుద్దేశంతో పోరాట బాటలో వెళ్ళాలని మా యూపీఏ పక్షాలైనటువంటి మిత్రపక్షాలైనటువంటి పార్టీల యొక్క సహకారంతో మా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఈ పోరాటం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఈ నగర జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజమండ్రిలో ఈ కార్యక్రమం ఏర్పాటు చే నిరాహార దీక్ష చేశాము. ఈ కార్యక్రమము వరుసగా నలభై ఐదు రోజుల పాటు వివిధ మార్గాలలో మా నిరసన తెలియజేస్తూ ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ చట్టంలో మహాత్మా గాంధీ పేరును ఉంచే వరకు, అలాగే ఆ చట్టంలో మేము యూపీఏ గవర్నమెంట్ ఏదైతే రూపకల్పన చేసిందో పేద బడ బడు బడుగు బలహీన వర్గాలకు ఉపయోగ విధంగా ఉండాలని, అందులో షేర్ క్యాపిటల్ మార్పులు అవి చేయొద్దని, దానికి ప్రత్యేకమైన కొన్ని కండిషన్స్ పెట్టొద్దని, పేద ప్రజలకు ఉపయోగపడే రీతిలోనే ఈ చట్టం ముందుకు తీసుకెళ్లాలనే డిమాండ్స్ తోటి ఆ డిమాండ్ నెరవేరే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ పోరాటం ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నమస్కారం. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అదేవిధంగా పిసిసి కమిటీ ఆదేశాల మేరకు జనవరి ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరును ఏదైతే మోడీ ప్రభుత్వం తీసేసిందో దానికి నిరసనగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నలభై ఐదు రోజుల పాటు అంటే జనవరి ఐదు నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేపట్టడం అని పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా నిన్న ఎనిమిదో తారీఖు రాష్ట్ర స్థాయి సన్నాహక సమావేశం, నిన్న తూర్పుగోదావరి జిల్లా సన్నాహక పార్టీ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క ముఖ్య ఉద్దేశం జాతీయ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరు తొలగించడమే కాకుండా దీనికి ఒక చట్టం చేయడం జరిగింది. ఇది రామ్జీ అని పెట్టడం జరిగింది. సార్ అందరూ జాతీయ మహా మహాత్మా జాతీయ గ్రామీణ
ఆయన మంచినీళ్ళు తాగుతారు.
గ్రామీణ ఉపాధి పథకంలో గతంలో కేంద్ర ప్రభుత్వం నైన్టీ పర్సెంట్ వారు ఇచ్చేవారు, టెన్ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం చేసేది. ఈ రోజు తెచ్చిన నూతన చట్టంలో విబి రామ్జీ అనే చట్టంలో సిక్స్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం, ఫార్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం భరాయించే విధంగా చట్టం చేయడం జరిగింది. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం మీద భారం ఎక్కువ పడుతుంది. తద్వారా ఏదైతే ఫార్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వాలు భరాయించే పరిస్థితులు లేని కారణంగా మరి ఎవరైతే రైతు రైతు కూలీలు ఉన్నారో, ఎవరైతే ఉపాధి హామీ కూలీలు ఉన్నారో వారికి పని దొరక్క చాలా బాధపడే పరిస్థితి వస్తుంది. తక్షణం గతంలో ఏదైతే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నైన్టీ పర్సెంట్ నిధులు భరాయించేదో రాష్ట్ర ప్రభుత్వం టెన్ పర్సెంట్ భరాయించే విధంగా ఈ చట్టాన్ని తిరిగి మహాత్మా గాంధీ పేరు మీద పెట్టాలని, అదేవిధంగా ఏదైతే విబి రామ్ చట్టాన్ని ఉందో దాన్ని తక్షణం తొలగించాలని దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం ముగిసే వరకు కూడా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ధర్నాలు చేయడం జరుగుతుంది. ఈ రోజు దేశవ్యాప్తంగా ప్రతి దేశంలో ఉండే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కూడా ఈ యొక్క నిరాహార చేపట్టడం జరిగింది. ఈ రోజు రాజమండ్రిలో సిటీ, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ విగ్రహం ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
నమస్కారం అండి, నా పేరు మేడవరపు భద్రంధర, నిర్మల్ నియోజకవర్గం కోఆర్డినేటర్ అండి. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం అది ఒక ఇరవై సంవత్సరాల నుంచి జరుగుతున్న కార్యక్రమాన్ని ఈ bjp గవర్నమెంట్ తూచా తప్పకుండా నడుస్తున్న ఆ హామీ పథకాన్ని ఈ bjp గవర్నమెంట్ కాలరాస్తుందండి. జై రామ్జీ అని ఒక bjp కొత్తగా సృష్టించి వంద రోజులు ఉన్న పథకాన్ని నూట పాతి రోజులు చేశాను గొప్పగా చెప్పుకున్నారండి. కానీ ఆ నూట పాతి రోజులు కూడా ఇచ్చే ఫండ్లు తక్కువ సెంట్రల్ గవర్నమెంట్. యాక్చువల్గా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పది పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ పెడితే నైన్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేదండి. కానీ ఇప్పుడు ఆ పథకాలు తూట్లు పొడిచి స్టేట్ గవర్నమెంట్ నలభై percent, central government sixty percent ఇస్తుందండి. దీనివల్ల కొన్ని పేద స్టేట్ ఉన్నాను ఇంకా వాళ్ళు ఇవ్వలేని పరిస్థితి అండి. అందుకని చెప్పి క్రమక్రమంగా దీన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి ఈ bjp గవర్నమెంట్ పూనుకుందండి. ఈ bjp చేష్టలో మేము సాగలేమండి. యథావిధిగా మహాత్మా గాంధీ గారి పేరు కొనసాగించాలని, కొనసాగించకపోతే మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి మేము bjp గవర్నమెంట్ హెచ్చరిస్తున్నామండి. జై కాంగ్రెస్.